అందరూ కూడా కమాన్ దగ్గరికి చేరుకోవాలి. గిరి ప్రదక్షిణ.
స్వామి శరణం అయ్యప్ప శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే
కళ్ళుం ముళ్ళుం కాలికి మెట్టు
స్వామియే అయ్యప్పో
ఇరుముడి కట్టి శబరిమలైకి
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
మా గురుస్వాములకు గ్రామ గ్రామానికి వచ్చేటువంటి కన్నస్వామి, కత్తిస్వామి, గదాస్వామి, పేరుస్వామి అందరికీ నా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. మండల దీక్ష తీసుకొని 41 రోజులు కఠినమైన దీక్షతోటి చెప్పులు లేకుండా నల్ల దుస్తులతోటి ఒక పూట భోజనంతో 24 గంటల నామస్మరణ, అయ్యప్ప నామస్మరణతోటి మా కుటుంబం బాగుండాలి, మా ప్రాంతం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, హరిహర పుత్రుడు అయ్యప్ప ఆశీర్వాదంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి కఠిన దీక్ష చాలా అద్భుతం. ఏదైతే మాలో ఉన్నటువంటి కఠిన నియమాలు పాటిస్తూ 10 మందికి ఆదర్శంగా ఏదైతే శబరిమల ఉన్నటువంటి అయ్యప్పను చూడనటువంటి వాళ్ళకు మీలోనే అయ్యప్పను చూపిస్తున్న మా సార్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ యాదగిరి దేవస్థానం వారు వాళ్ళ స్టాఫ్ కూడా అద్భుతంగా పోయిన సంవత్సరం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి ప్రత్యేకంగా రాష్ట్ర నలుమూలలు కూడా అయ్యప్ప స్వాములతోటి ఈ ప్రాంతం అంతా ఇంకా పుణ్యక్షేత్రం రాష్ట్ర నలుమూలలా కీర్తించే విధంగా మండల దీక్ష స్వాములతోటి ఒకరోజు పెద్ద ఎత్తున ఈ స్వాములతోటి గిరి ప్రదక్షిణ చేపట్టినటువంటి ఆలయ సిబ్బందికి, రాష్ట్ర నలుమూల వచ్చేటువంటి భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సంబంధిత పోలీస్ అధికారులు కూడా ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నందుకు పోలీస్ మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.